ఖచ్చితంగా ఇప్పుడు ఒక పది నిమిషాల్లో ఆల్రెడీ అతను వాళ్ళ కస్టడీలో ఉన్నాడట. అవన్నీ విచారణ చేసి కేసు ఇంకా బలంగా, అంటే మన వాళ్ళు కొన్ని అటు ఇటు రాసి ఇచ్చింటారు కదా, అవి కూడా పర్ఫెక్ట్గా మీరు ఇంకా ఏమైనా అమ్మాయితో పూర్తి స్థాయిలో చెప్పించి బలంగా ఆ కేసు పెట్టాలని చెప్పి మనం అడగడం జరిగింది.
ఎస్ఐ దగ్గర ఉందామండి, ఎక్కడ
ఇప్పుడు పది నిమిషాల్లో అతన్ని మనకి చూపిస్తామని కూడా చెప్పారు. మేము ఆల్రెడీ మా అదుపులో ఉన్నాడు, విచారణ చేస్తున్నాము. విచారణ చేసి ఏ కొంచెం ఉండరా, మేము వచ్చినాం కదా అంత త్వరగా విచారణ చేసి పూర్తి స్థాయిలో కట్టుదిట్టంగా న్యాయం చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నామని చెప్పారు. ఇప్పుడు పది నిమిషాల్లో మీ ఊరిలో ఒకరు, మేము మా సర్పంచ్ అతను గుర్తుపట్టడానికి, మీ ఊరిలో ఒకరంటే కేవలం అతనే కాదని గుర్తుపట్టడానికి అతన్ని మేము చూసి మీకు వచ్చి చెప్తాము. ఒకటి. రెండోది, ఎస్ఐ గారు మన సర్పంచ్ పట్ల ప్రవర్తించిన విధానానికి, తీరుకి ఖచ్చితంగా అతని మీద చర్య తీసుకోవాలా, మీరు రిపోర్ట్ చేయాలా, అతని గురించి మీరు చేయాలని సార్ కూడా చెప్పాము. కాబట్టి సార్ కూడా డెఫినెట్గా ఆయన బందోబస్తుకి వెళ్ళాడంట. ఖచ్చితంగా మేము విచారణ చేసి ఆయన పైన రిపోర్ట్ రాస్తామని చెప్పారు. కాబట్టి మీరు కూడా ఒకసారి ఆ మాట చెప్పేస్తే వాళ్ళందరి ముందు మీడియా ఉంది సార్, వీళ్ళు ఉన్నారు, ఎస్ఐ గారి పైన మేము విచారణ చేస్తాము, విచారణ చేసి రిపోర్ట్ చేస్తామని ఉన్నాము. ఓకే, మీ అవసరం నాకు అర్థమైంది. మీరు కూడా ఒక మాట చెప్పేసి సార్, మా వాళ్ళందరం కూడా.
సార్ ఏం చూస్తారు సార్? మూడు రోజులు సార్ చూసేది, ఏం చూసేది? ఇంకా మూడు రోజులు ఏం చూసి
ఈడ ఎటువంటి మేము గొడవకు రాలేదు, మేము అరెస్ట్ చేసి చూపిస్తే మేము వెళ్తాం. ఏమి ఇబ్బంది
వాళ్ళ ఆవేశంలో ఉన్నారు.
ఏం లేదు సార్. చేయరు కదా, ఖాళీ కదా.
మాట్లాడాలా? మాట్లాడాలా?
పీడీఆర్లు తీయాల్సింది ఉంటుంది.
వచ్చి రోడ్ ఎక్కితే నన్ను వేరే వాళ్ళు ఉంటే వాళ్ళని అడిగితే రమ్మని చెప్పినట్టు ఫోన్ చేసి
అంత సేమ్ టైంలో ఎవరన్నా రమ్మని చెప్పినారు కదా. నేను రాళ్ళలో తీసుకొని వస్తున్నాను.
వాళ్ళు నన్ను అక్కడ వరకు ఊరు వరకు డ్రాప్ చేసినారు. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళ ఇంటి దగ్గర పోతే వాళ్ళే మమ్మల్ని రివర్స్లో గొడవ పెట్టుకున్నారు. అటు నుంచి మేము పోలీస్ స్టేషన్కి వచ్చాం. పోలీస్ స్టేషన్కి వస్తే ఎస్ఐ గారు కనీసం మేము ఎనిమిది గంటలకు వస్తే అవును ఏం జరిగింది అని అడగకుండా అతను కూడా పోలీస్ స్టేషన్కి వస్తే, ఏ వీళ్ళ మీద కేసు పెట్టండి ఫస్ట్, ఇది చేయండి, ఏ నువ్వు పోయి నువ్వు నువ్వు కేసు పెట్టు వీళ్ళ మీద, నువ్వు పోయి నువ్వు పోయి హాస్పిటల్లో జాయిన్ కాపు.
కూడా వచ్చినారు
మొన్ననే హాస్పిటల్ పంపించినాం, మీతోనే కదా పంపించి.
Night sir, నైట్
women home guard వచ్చి నైట్ పంపించింది కదా, పంపించారు కదా
నైట్ ఒంటి గంటకు పోయింది.
ఒంటి గంట పోయినాను సార్.
మరి.
ఒంటి గంట పోయినారులే సార్. ఇప్పుడు ఆడ ఆడపిల్ల ఆసుపత్రిలో ఉండదు కానీ ఒక్కరు వచ్చి చూడలేదు కదా సార్ పోలీసు వాళ్ళు కానీ ఎవరైనా
అది కాదు సార్, మావేం
అంటే వచ్చి వచ్చి
కానీ.
లేదు, మేము
వాడిని
మరి
కంప్లైంట్ ఇచ్చేకి వచ్చింటే అతన్ని అతన్ని ఎందుకు వచ్చినావరా అని
హాస్పిటల్కి హాస్పిటల్ పంపించినారు సార్ ఎస్ఐ సార్. వచ్చి వచ్చి
అని అడగొచ్చు కదా సార్.
విచారించకుండా ఎస్ఐ గారు
విచారించుకోకుండా ఫస్ట్ హాస్పిటల్కి పోయినారు.
ఆడపిల్లలు వస్తే.
వచ్చిన వచ్చిన ఆయనని కొంచెం సార్ మేము చెప్పిన తర్వాత
ఇప్పుడు అమ్మ ఒక నిమిషం ఒక నిమిషం ఆగాల మీరు.
ఒక్క నిమిషం ఉండండి.
మీరు
ఉమెన్
కాదు సార్, ఇప్పుడు ఓకే.
సార్ మేము కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చినాం ఇక్కడికి.
ఓ
ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన వచ్చినాడు, తలారి నరసింహులు కూడా. అవురా ఎందుకు వచ్చినావు, నీ నీ సిచ్యువేషన్ ఎందుకు వచ్చినావు నువ్వు స్టేషన్ కానీ అడగాల లేదా ఆయన ఎస్ఐ సార్?
అది అది ఒక నేను చెప్పేది నువ్వు నువ్వు బాబు
ఆ విధంగా అడగకుండా ఏం రా దెబ్బలు దెబ్బలు తగిలినాయా నీకు, నువ్వే హాస్పిటల్కి అడ్మిట్ కా అన్నాడు. అంటే ఇక్కడ మేము మేము కంప్లైంట్ ఇచ్చేకి వస్తే కూడా తీసుకోలేని ఆయన ఫిర్యాదిస్తున్నాము.
మీ మీరు ఫిర్యాదు మీరు ఫిర్యాదు నేను చెప్పేది నాల ఒక్క నిమిషం ఆగాల నువ్వు.
మరి ఆయన అడగాలి కదా సార్ ఆయన.
మీరు ఫిర్యాదుదారులు, మీ వే ఆఫ్ థింకింగ్ ఏమంటే మేము ఉండంగానే వాడిని పక్కకు పంపించినాడే అనేది మీ థింకింగ్.
మా ఇంటెన్షన్.
మా ఇంటెన్షన్ ఏముంటుంది, రెండు పార్టీలు ఇడున్నాయి, వాళ్ళ పాపకు అన్యాయం జరిగిందని వాళ్ళ ఆవేశంలో ఉన్నారు. ఊరికే రెండు పార్టీలు పోలీస్ స్టేషన్. మీ సర్పంచుల సంఘం ఆధ్వర్యంలో మరియు పెద్ద పెండేకల్ గ్రామస్తులంతా వచ్చి ఇక్కడ రిప్రజెంట్ చేసినారు. ఎస్ఐ గారు బాధితురాలి పట్ల కఠినంగా వ్యవహరించారని ఈ విషయంలో ఏం జరిగిందనేది మళ్ళా మేము విచారించి తగిన రిపోర్టు పై అధికారులకి తెలియజేస్తాం. ఆయన పై చర్యలు. ఓకేనా?
పద్మగిరి ఈవెంట్స్. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, D J sound system, orchestra, Dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number nine one eight two zero seven nine seven six zero.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.